నవరాత్రుల్లో మొదటి రోజు ఆరాధించే దేవి శైలపుత్రి మాత. ఆమె గత జన్మలో సతీదేవిగా పుట్టి తన భర్త అయిన శివుడు అవమానించబడినప్పుడు తన తండ్రి దక్షుని యజ్ఞంలో అగ్నిలో ఆత్మార్పణ చేసుకుంది. ఆ తరువాత ఆమె హిమవంతుడి కుమార్తెగా పుట్టి శైలపుత్రి అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. శైలపుత్రి మాత వృషభంపై స్వారీ చేస్తుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం పట్టుకుని భక్తులను కరుణతో ఆశీర్వదిస్తుంది. ఆమె రూపం శాంతమయమైనది అయినా శక్తికి ప్రతిరూపం. భక్తులు ఆమెను పూజిస్తే మూలాధార చక్రం శుద్ధి అవుతుంది. జీవితంలో ధైర్యం, శాంతి, ఆయురారోగ్యం కలుగుతాయని విశ్వాసముంది. అందుకే నవరాత్రుల తొలి రోజున పసుపు, తెల్లని పువ్వులతో ఆమెను ఆరాధిస్తూ నైవేద్యం సమర్పిస్తారు. శైలపుత్రి దేవిని పార్వతి, ఉమా, హేమవతి, భవానీ, సతీ అనే పేర్లతో కూడా పూజిస్తారు. ఆమెను స్మరించుకోవడం వలన జీవితంలో సకల శుభఫలాలు, కుటుంబంలో ఐశ్వర్యం, సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మన S A S entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.